ఓం శాంతి. 7 ఏప్రిల్ 2024 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా సంపూర్ణ పవిత్రంగా అయి సంస్కార మిలనం జరుపుకునేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేనొక ఆత్మను. ఒక సుందరమైన అలౌకికమైన జీవిత యాత్రలో ఉన్నాను. నా జీవితం యోగి జీవితం. శివ్ బాబా నుండి తేజోమయమైన తెల్లని కిరణాలు నా మస్తకంపై పడుతున్నాయి. ఈ శుద్ధమైన శక్తి మెల్లమెల్లగా నా పూర్తి శరీరం అంతటా వ్యాపిస్తున్నట్టు అనుభవం అవుతుంది. ఈ శీతలమైన పాజిటివ్ ఎనర్జీ నా స్మృతులన్నింటిలో కూడా వ్యాపిస్తుంది. నా ప్రతి సంకల్పం, శరీరంలోని ప్రతి కణం పావనమవుతూ ఉన్నాయి. నేను సర్వశక్తివంతుడైన పరమాత్ముని సంతానాన్ని, ఉన్నతోన్నతమైన శ్రేష్ఠాత్మను, హోలియెస్ట్ ఆత్మను, హైయెస్ట్ ఆత్మను. నేను విధిపూర్వకమైన పూజకు, మహిమకు యోగ్యునిగా ఉన్నాను. నేను మొత్తం కల్పంలో నిర్విఘ్నమైన, అఖండమైన, స్థిరమైన విశ్వరాజ్యానికి అధికారి ఆత్మను. నేను పరమాత్ముని వారసత్వానికి అధికారిని. నేను పరమాత్ముని ప్రేమకు అధికారిని.
నేను బాబాను నిరంతరం ప్రేమతో స్మృతి చేస్తున్నాను. నేను నిత్యం బాబా స్మృతిలో ఉంటాను మరియు బాబా కూడా నిత్యం నాతో పాటు ఉంటారు. నేనెప్పుడూ ఒంటరిగా ఉండను. 1000 భుజాల బాబా నాతో పాటే ఉంటారు. నాకెప్పుడూ ఏమీ అవ్వదు. బాబా ఛత్రఛాయలో నేను సదా సురక్షితంగా ఉన్నాను. నేను నాకు సహాయకులైన ఆ సర్వశక్తివంతుడైన తండ్రి స్మృతిలో నిరంతరం ఉంటాను. నిద్రిస్తున్నప్పుడు, మేల్కొని ఉన్నప్పుడు, కర్మలు చేస్తున్నప్పుడు, సేవలు చేస్తున్నప్పుడు నాతో పాటే ఉండడానికి బాబా వచ్చారు. శివ్ బాబా మరియు బ్రహ్మ బాబా ఇరువురు నాకు సహాయకులే. సర్వశక్తివంతుడైన బాబాతో నాకున్న సంబంధం జన్మజన్మల సంబంధం. నాలో వారి స్మృతి నిత్యం ఇమర్జ్ అయి ఉంటుంది. ఆ ఇమర్జ్ రూపంలో ఉన్న స్మృతి ద్వారా నాకు సదా ఆత్మిక నశ, శక్తి, సహయోగం, సఫలత లభిస్తూ ఉంటాయి. బాబా నన్ను హోలీ హంసగా తయారు చేశారు.
ఇప్పుడు సమయం సంపూర్ణతకు సమీపంగా ఉంది. కావున నా ప్రతి సంకల్పం పవిత్రంగా ఉంటుంది. సంపూర్ణ పవిత్ర మనసు ఉన్న కారణంగా బాబా ఎవరు ఎలా ఉన్నారో వారిని అలాగే స్మృతి చేస్తున్నాను. సంపూర్ణంగా పవిత్రమైన కారణంగా బ్రాహ్మణ జీవితం యొక్క ఆంతరిక వారసత్వమైన సదా సుఖస్వరూపం, శాంతస్వరూపం, మానసిక సంతుష్టత నాకు అనుభవం అవుతున్నాయి. ఇప్పుడిక బాహ్య సాధనాలతో లేక పై పై సేవలతో నన్ను నేను సంతోషపెట్టుకోవటం లేదు. దాని నుండి దూరంగా ఉంటున్నాను. నేను సత్యమైన హృదయంతో భగవంతుని సేవ చేస్తున్నాను. తద్వారా సత్యమైన సంతుష్టత, యోగయుక్తమైన శక్తిశాలి స్థితి అనుభవం అవుతున్నాయి. నేను మనస, వాచ, కర్మణ పవిత్రతతో జమా ఖాతాను పెంచుకునే ఆత్మను. నేను నయనాలలో పవిత్రతను, మాటలలో మధురతను, కర్మలలో సంతుష్టతను, భావనలో శుభభావనను, భావములో ఆత్మిక భావమును అనుభవం చేస్తున్నాను.
అపవిత్రత యొక్క అంశాన్ని కూడా కాల్చివేసి పవిత్రంగా అయి సంస్కారాల యొక్క మంగళ మిలనాన్ని జరుపుకునే హోలీయెస్ట్ ఆత్మను. గుణాల వైబ్రేషన్స్ను వ్యాపింపజేస్తూ ప్రతి ఆత్మపై ఈ వైబ్రేషన్స్ అనే పన్నీరు చల్లుతున్నాను. ఈ పురుషార్థాన్ని బహుకాలం బట్టి చేస్తూ ఉన్నాను. నేను బహుకాలపు అభ్యాసం ద్వారా అంతిమ సమయంలో మోసం నుండి రక్షించబడతాను. నేను ఎవర్ రెడీగా అయి సమయాన్ని సమీపంగా తీసుకొచ్చే ఆత్మను, సమయం అనే పర్దాను తెరిచే ఆత్మను. నేను మస్తకంపై పవిత్రతా ప్రకాశాన్ని, ప్రకాశ కిరీటాన్ని అనుభవం చేస్తున్నాను. నేను శ్రేష్ఠ పూజ్య ఆత్మను. ఇదే స్థితిలో యోగయుక్తంగా ఉంటూ ప్రతి కర్మను చేస్తున్నాను. ఓం శాంతి.